To all DPOs, MIS and district RCH team అండి. ఈ వీడియోలో మీకు RCH పోర్టల్లో మాస్టర్ డేటా దాంట్లో ప్రతి పిహెచ్సికి, యూపీహెచ్సికి, సబ్ సెంటర్కి హెచ్ఎఫ్ఆర్తో లింక్ చేయడం ఎలా అనేది మీకు చూపించడం జరుగుతుంది. మనకందరికీ తెలిసిందే, HFR అంటే health facility registration. Ayushman Bharat digital ఇండియాలో భాగంగా ప్రతి ఫెసిలిటీకి HFR IDs generate చేయడం జరిగింది ABDM దాంట్లో. సో మీకు ఆ HFR IDs అన్నీ మీ దగ్గర ఉంటాయి. చాలా జిల్లాల్లో ఆల్రెడీ క్రియేట్ చేయడం జరిగింది. సో అలాగే ఒకవేళ మారిన జిల్లా అయితే షిఫ్ట్ కూడా చేసుకొని ఉండుంటారు. అంటే రీసెంట్గా ప్రతి ANMకి, ప్రతి స్టాఫ్ నర్స్కి, ప్రతి డాక్టర్కి హెచ్పిఆర్కి హెచ్ఎఫ్ఆర్ని లింక్ చేసే సందర్భంలో మీ యొక్క హెచ్ఎఫ్ఆర్ని మీ మీ జిల్లాలకి షిఫ్ట్ చేసుకోవడం జరిగి ఉంటుంది. సో చేసుకోకపోయి ఉంటే ముందుగా మీ యొక్క హెచ్ఎఫ్ఆర్ని మీ జిల్లాలకి షిఫ్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మీ HFR ఐడీల్ని RCH పోర్టల్లో ఉన్న మీ health ఫెసిలిటీస్కి, అంటే PHCs, UPHCs and sub సెంటర్స్కి మ్యాప్ చేయాలి. సో ఆ మ్యాప్ చేయడం కోసం మీకు మాస్టర్ దాంట్లోకి వెళ్తే మాస్టర్ దాంట్లో ఇక్కడ health మాస్టర్ అని పైన ఒకటి కనబడుతుంది, health మాస్టర్. ఈ health మాస్టర్లో health ఫెసిలిటీ అని ఒకటి ఉంటుంది, health సబ్ ఫెసిలిటీ అని రెండు ఉంటుంది. health ఫెసిలిటీలో మీరు మీ యొక్క పిహెచ్సిస్ కానీ UPHCs కానీ హెచ్ఎఫ్ఆర్ని లింక్ చేయడం కోసం ఇక్కడ నుంచి చేస్తారు. అదే సబ్ ఫెసిలిటీలో అయితే సబ్ సెంటర్స్ని లింక్ చేయడానికి చేస్తారు. సో ఇక్కడ ముందు ఏదైనా ముందు చేసుకోవచ్చు. ఇది health ఫెసిలిటీస్ చేస్తేనే సబ్ ఫెసిలిటీస్ అవుతాయని ఏమి లేదు. దేనికైనా మనం ముందుగా health ఫెసిలిటీస్ కావాలంటే health ఫెసిలిటీ చేసుకోవచ్చు, లేదా సబ్ సెంటర్ కావాలంటే సబ్ సెంటర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ health ఫెసిలిటీ క్లిక్ చేసుకుంటే మీకు ఇక్కడ ఈ ఆప్షన్స్ కనబడతాయి. దీంట్లో యాడ్, వెరిఫై అని ఉంటుంది. ఫస్ట్ యాడ్ క్లిక్ చేయండి. యాడ్ క్లిక్ చేసుకుంటే మీకు ఇక్కడ ఇది క్లిక్ చేసుకోగానే ఇక్కడ ఒక ఆప్షన్ కనబడుతుంది, enter HFR ID and ABDM validation అని. ఇది ఏంటి అంటే మీ RCH పోర్టల్లో అసలు health ఫెసిలిటీయే క్రియేట్ కాకపోయి ఉన్నట్లయితే అప్పుడు HFR ఐడితో క్రియేట్ చేసుకోవడానికి. కాబట్టి మన RCH పోర్టల్లో ఆల్రెడీ ప్రతి ఒక్కళ్ళకు కూడా health ఫెసిలిటీస్ క్రియేట్ అయి ఉన్నాయి కాబట్టి ఈ ఆప్షన్ జోలికి వెళ్ళొద్దు. ఇక్కడ ఐడి క్లిక్ చేసి, అంటే మన దగ్గర ఉన్న ABDMలో ఉన్న HFR ID కొట్టి కొత్తగా క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. సో కాబట్టి దీని జోలికి వెళ్ళొద్దు. ముందుగా మీ జిల్లా సెలెక్ట్ చేసుకుంటారు. అండ్ ఇక్కడ మీరు ఏ బ్లాక్లో ఉన్న PHCస్కి మీరు లింక్ చేయాలనుకుంటున్నారో ఆ బ్లాక్ సెలెక్ట్ చేసుకుంటారు. అండ్ ఇక్కడ టైప్ రూరలా అర్బనా అనేది సెలెక్ట్ చేసుకొని సెర్చ్ కొట్టండి. అన్ని ఆప్షన్స్ మనం సెలెక్ట్ చేయాల్సిన పని లేదు. జస్ట్ మీ జిల్లా, మీ block and rural or urban అనేది సెలెక్ట్ చేసుకుంటే మీకు ఇక్కడ మీ ఆ బ్లాక్లో ఉన్న ఫెసిలిటీస్ ఇక్కడ మీకు కనబడతాయి. సో ఇక్కడ చూడండి, ఆల్రెడీ మేము కొన్ని ఫెసిలిటీస్కి HFR ఐడితో లింక్ చేస్తున్నాం. లింక్ చేయకపోతే ఇక్కడ అన్లింక్డ్ అండ్ సెలెక్ట్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఆల్రెడీ మీరు లింక్ చేసి వెరిఫై చేసేస్తే ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ అనేది ఉండదు. ఇక్కడ మీకు తెలిసిందే HFR ID IN28 మన స్టేట్ ఏపీకి 28తో స్టార్ట్ అవుతుంది. ఈ నెంబర్ అనేది ఉంటుంది. సో ఈ నెంబర్ మనకు ఆల్రెడీ క్రియేట్ అయి ఉంది. ఇప్పుడు మీరు దేనికైతే లింక్ చేయాలనుకుంటున్నారో దాని దగ్గర సెలెక్ట్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే అప్పుడు డీటెయిల్స్ అన్నీ మీకు పైకి వస్తాయి. పైకి వచ్చినప్పుడు ఇక్కడ మీకు కొత్తగా మళ్ళీ ఇంకొక ఆప్షన్ పాపప్ అయింది. ఇందాక లేదు, ABDM HFR data అని ఇక్కడ వచ్చింది. సో ఇక్కడికి వచ్చి మీరు క్లిక్ చేస్తే మీ HFR IDs మాకు తెలియదు అని అనుకున్నా మీకు అన్నీ ఇక్కడ లిస్ట్ చూపిస్తాయి. కాకపోతే ఇక్కడ మీ జిల్లాలో ఉన్న అన్ని UPHCs, sub centres, PHCs, HWCs అన్నీ చూపిస్తాయి. సో వీటిలోంచి మీరు మీకు కరెక్ట్ ఏదైతే సెంటర్ మీరు పైన సెలెక్ట్ చేసుకున్నారో ఆ సెంటర్కి సంబంధించిన ఐడిని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే మీరు చేసేటప్పుడు తప్పనిసరిగా జాగ్రత్తగా చూసుకోవాలి, ఏ సెంటర్ మీరు సెలెక్ట్ చేసుకున్నారు, అక్కడ అది PHC sub centre అనేది కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకొని ఇక్కడ మనం చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ ఈ లిస్ట్లో మనకు తెలియదు అనుకోండి, PHC space మనం ఒక ఫాస్ట్గా టైప్ చేసుకోగలిగితే ఇక్కడ మీకు డైరెక్ట్గా అక్కడికి వచ్చేస్తుంది. అంటే వెతుక్కునే కంటే మనం జస్ట్ PHC space ఇచ్చి మీ యొక్క సెంటర్ పేరు ఒక 3 అక్షరాలు కనుక కొడితే, 2-3 అక్షరాలు కొడితే అది ఓపెన్ అవుతుంది, అక్కడికి వెళ్తుంది. సో అట్లా మనం కూడా చూసుకోవచ్చు, లేదా స్క్రోల్ చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. ఇది సెలెక్ట్ చేసుకోగానే ఇది ఏ జిల్లాది, ఏ తాలూకా, దానికి పేరేముంది, ఇక్కడ హెచ్ఎఫ్ఆర్లో డీటెయిల్స్కి RCH పోర్టల్లో డీటెయిల్స్కి ఎంతవరకు మ్యాచ్ అయింది అనేది ఇక్కడ చూపిస్తుంది. మనకి హెచ్ఎఫ్ఆర్లో ఉన్న డీటెయిల్స్కి RCH పోర్టల్లో ఉన్న డీటెయిల్స్కి మినిమం 70% మ్యాచ్ అయితేనే తీసుకుంటుంది. అప్పుడు మాత్రమే మీకు ఇక్కడ సేవ్ అనే ఆప్షన్ వస్తుంది. ఇక్కడ మ్యాచ్ పర్సంటేజ్ చూపిస్తుంది. అంటే మనకి ఎబో 70 అండ్ ఎబో ఉండాలి మ్యాచ్. అది కాకపోతే మీకు అవ్వదు. సో కాకపోతే ఏం చేయాలి అంటే వాళ్ళు చెప్పేది రెండే రెండు ఆప్షన్స్. ఒకటి, మనం RCH పోర్టల్లో హెచ్ఎఫ్ఆర్లో ఉన్న నేమ్ ప్రకారం మార్చుకోవడం. రెండు, RCH పోర్టల్లో ఉన్న నేమ్ ప్రకారం హెచ్ఎఫ్ఆర్లో ఆ సెంటర్కి పెట్టిన పేరుని మార్చుకోవడం. మీరు RCH పోర్టల్లో అన్నీ ఫిక్స్ చేసి చాలా నీట్గా చేసుకొని ఉంటారు కాబట్టి వీలైనంత వరకు హెచ్ఎఫ్ఆర్లో నేమ్ చేంజ్ చేసుకోవచ్చు. హెచ్ఎఫ్ఆర్లో నేమ్ చేంజ్ చేసి యాజ్ టీజ్గా పెట్టుకుంటే మీకు మ్యాచ్ అవుతుంది. అక్కడ హెచ్ఎఫ్ఆర్లో, ఇక్కడ ఆర్సిహెచ్లో ఎందుకు వద్దంటున్నామంటే మనం ఆర్సిహెచ్లో ఆల్రెడీ మనం మండలం అండ్ ఏది అనేది చాలా క్లియర్గా వర్కౌట్ చేసుకొని ఉన్నాం కాబట్టి ఒకవేళ హెచ్ఎఫ్ఆర్ క్రియేట్ చేసేటప్పుడు మీరు మండలాలు ఏదైనా రాంగ్గా పెట్టి ఉండొచ్చు, అండ్ లేదా అక్కడ నేమ్ చేంజ్, సపోజ్ ఇక్కడ దుగ్గిరాల అనే దగ్గర జీజీ పెట్టున్న చోట అక్కడ ఒక జీనే పెట్టుండొచ్చు. అట్లా ఏదైనా నేమ్ డిఫరెన్స్ ఉంటే మీకు మ్యాచ్ కాదు. కాబట్టి హెచ్ఎఫ్ఆర్ క్రియేట్ చేసిన దాంట్లోకి వెళ్ళి అక్కడ డీటెయిల్స్ అండ్ మండలాలు ఏదైనా సరిగా లేకపోతే సరి చేసుకొని అప్పుడు మనం మ్యాచ్ చేయాల్సి ఉంటుంది. అంటే ముందుగా మనం చేసేటప్పుడు కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు గుర్తుపెట్టుకోండి, మీరు ఏ వేటికైతే చేస్తున్నారో ఒక ఎక్సెల్ షీట్ పెట్టుకొని దానికి కంప్లీట్ చేశారా లేదా అనేది కూడా అక్కడ మెన్షన్ చేసుకోండి. ఎందుకంటే ఇది మనం రిపోర్ట్ రూపంలో తీసుకోవడానికి రాదు ప్రస్తుతానికి. మీరు ఏ సెంటర్స్కి కంప్లీట్ చేశారు, ఏ సెంటర్కి కంప్లీట్ చేయలేదు, ఏది మీరు మాడిఫికేషన్ చేసుకోవాలి అనేది మీకు తెలియడం కోసం ముందుగా ఒక ఎక్సెల్లో మీ RCH పోర్టల్లో ఉన్న సెంటర్స్ మొత్తం డౌన్లోడ్ చేసుకొని పెట్టుకోండి. దాంట్లో మీకు అవి మ్యాచ్ చేస్తే మ్యాప్ అయినట్టు మీరు అక్కడ మెన్షన్ చేసుకోండి. ఒకవేళ మ్యాప్ కాకపోతే దానికి పెండింగ్ పెట్టుకొని దాన్ని ఈ హెచ్ఎఫ్ఆర్ దాంట్లో మాడిఫై చేసుకొని మళ్ళీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది కొద్దిగా వర్కౌట్ చేసుకోవాలి అందరు తప్పనిసరిగా. సో ఇక్కడ మ్యాప్ అయిన తర్వాత సేవ్ నొక్కితే మీకు ఇక్కడ కింద కనిపిస్తుంది. ఇక్కడ అన్వెరిఫైడ్ అని కనబడుతుంది. ఇక్కడ సెలెక్ట్ అనేది పోయి ఉంటుంది. ఇట్లా మీకు మీ ఈ మండలంలో అంటే ఈ క్లస్టర్లో ఉన్న అన్నీ కూడా ఒకేసారి చేసుకొని మీరు ఇక్కడ నెక్స్ట్ వెరిఫై అనే దగ్గరికి వెళ్ళాలి. సో వెరిఫై అనేది క్లిక్ చేసుకుని ఇక్కడ మళ్ళీ కిందకు వచ్చి సెర్చ్ క్లిక్ చేశారనుకోండి, ఏదైతే మీరు ఐడి హెచ్ఎఫ్ఆర్తో మ్యాప్ చేశారు, ఎంత పర్సెంటేజ్ మ్యాప్ అయి ఉంది ఇక్కడ కనబడుతుంది. సో మీకు ఒకవేళ మనం మ్యాప్ చేసుకున్న దాంట్లో ఒక్కొక్కసారి ఒకే రకమైన పేరు రెండు ఉండొచ్చు. సో అట్లా ఏదైనా ఉంటే వెరిఫై చేసుకోవడానికి ఇక్కడ వ్యూ అనేది క్లిక్ చేసుకున్నారనుకోండి, మీకు RCHలో ఉన్న డీటెయిల్స్ ఏంటి అండ్ ABDMలో ఉన్న డీటెయిల్స్ ఏంటి అనేది ఇక్కడ క్లియర్గా కనబడుతుంది. అంటే మనకి మ్యాచ్ కాకపోవడం అంటే తాలూకా మ్యాచ్ కాకపోవచ్చు, ఫెసిలిటీ టైపు అండ్ పేరు. ఇక్కడ పేరు అనేది మనకి ఈ ప్రతిదానికి ABDM చేసేటప్పుడు ముందు PHC లేదా ప్రైమరీ health సెంటర్, SC అంటే సబ్ సెంటర్, అలాగే HWC, health wellness centre ఇట్లా యాడ్ చేస్తున్నారు. అవి ఒక్కొక్కసారి మ్యాచ్ కాకపోవచ్చు, అవి మనం తీసేస్తే కూడా మనకి మ్యాచ్ అవుతుంది. సో ప్రొఫైల్ ఇలా మనం చెక్ చేసుకోవచ్చు వ్యూలోకి వెళ్ళి. ఆ తర్వాత మీకు ఓకే అనేట్లయితే వెరిఫై చేస్తారు, లేదు అంటే రిజెక్ట్ చేసుకుంటారు. సో రిజెక్ట్ చేసుకుంటే మళ్ళీ చేసుకోవచ్చు. ఇక్కడ వెరిఫై నొక్కారనుకోండి, వెరిఫై అయిపోయి మనకి క్లియర్ అయిపోతుంది. ఇక్కడ మనం ఇది మన ఒక సెంటర్కి ఏదైనా HFR ఐడితో మ్యాప్ చేయడం. ఇందాక మనకి రెండే ఉన్నాయి, ఇప్పుడు మూడు వచ్చాయి. సో అట్లా మ్యాప్ అయ్యి వెరిఫై అయినాయి అన్నీ ఇట్లా వస్తాయి. సో మనకి ఇవన్నీ చెక్ చేసుకుంటే అంటే PHCs పరంగా అయితే మనకు ఏది మ్యాప్ చేసాం ఏది మ్యాప్ చేయలేదు అనేది ఇక్కడ తెలుస్తుంది. అంటే ప్రతిసారి మాడిఫికేషన్ చేసుకోవడం కోసం ఇక్కడికి వచ్చి చూసుకునే కంటే మనం ఎక్సెల్లో పెట్టుకుంటే మనకు ఏది చేయలేదు అనేది ఉంటుంది కాబట్టి అది చేస్తాం. అట్లానే మనం PHCs చేయాలి, CHCs వీటికి కూడా మనం మ్యాప్ చేయాలి. PHCs ఇవన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ సబ్ ఫెసిలిటీ అంటే సబ్ సెంటర్స్. ఇక్కడ సబ్ ఫెసిలిటీ అనేది క్లిక్ చేసుకొని సేమ్ ప్రాసెస్ మళ్ళీ యాడ్ క్లిక్ చేసుకోండి. యాడ్ క్లిక్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ డిస్టిక్ సెలెక్ట్ చేసుకుంటారు, మీకు ఏ బ్లాక్ది కావాలో ఆ బ్లాక్ సెలెక్ట్ చేసుకుంటారు. అండ్ ఇక్కడ సెర్చ్ కొడితే మీకు ఇక్కడ పేర్లు వచ్చేస్తాయి, మీ యొక్క సబ్ సెంటర్స్ అన్నీ ఇక్కడ చూపిస్తాయి. మీకు ఏ సబ్ సెంటర్ అంటే మనం PHC అనేది కానీ తాలూకా కానీ తీసుకోకపోతే చాలా లిస్ట్ కనబడుతుంది. ఈ లిస్ట్లో మనం చేసుకునే కంటే PHC వైజ్గా వెళ్ళారనుకోండి మీకు కొంత ఈజీగా ఉంటుంది. సో కాబట్టి మీ PHC ఏంటి అనేది కూడా సెలెక్ట్ చేసుకోండి.
ఇక్కడ మీరు మీ పిహెచ్సి సెలెక్ట్ మీ తాలూకా పిహెచ్సి సెలెక్ట్ చేసుకొని సెర్చ్ కొడితే ఆ పిహెచ్సిలో ఉన్న సబ్ సెంటర్స్ మీకు వస్తాయి. సో దీంట్లో మీరు ఏ సెంటర్కి అయితే మీరు మ్యాప్ చేయాలనుకుంటున్నారో ఆ సెంటర్ దగ్గర ఇక్కడ చివర సెలెక్ట్ అని ఉంటుంది, సెలెక్ట్ క్లిక్ చేసుకోండి. క్లిక్ చేసి ఇక్కడ పేరు పైన కూడా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ ABDM HFR mapping దగ్గరికి వెళ్ళండి. ఇక్కడికి వెళ్ళి మీరు జస్ట్ కొంత నేమ్ టైప్ చేయంగానే మీకు అది ఓపెన్ అవుతాయి, లేదా స్క్రోల్ చేసుకొని చూసుకోవచ్చు. సో దాని ప్రకారం మీరు ఇక్కడ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మీకు ఏదైతే ఐడీస్ ఉన్నాయో ఆ ఐడి ప్రకారం మనం ఇక్కడ మ్యాప్ చేస్తాం. కొన్నిటికి అసలు ఏ ఐడి తీసుకున్నా కూడా ఇక్కడ డిస్టిక్ కానీ తాలూకా కానీ ఇవన్నీ రాలేదనుకోండి, ఒకసారి మీరు ఏబిడిఎంకి వెళ్ళి అక్కడ చెక్ చేసుకోవాలి. అక్కడ అన్నీ ప్రాపర్గా మ్యాప్ చేస్తున్నాయా లేదా చూసుకొని అక్కడ అప్డేట్ చేసినట్లయితే ఆ డేటా మళ్ళీ మీకు ఇక్కడికి వస్తుంది. సో ఇట్లా మనం ఇక్కడ వచ్చిన దాని ప్రకారం మనకి డిస్టిక్, తాలూకా అండ్ అక్కడ సెంటర్కి పెట్టిన పేరు ఇవి వస్తుంటాయి. ఇప్పుడు సపోజ్ కొన్ని చోట్ల మనం RCH పోర్టల్లో తాడికొండ 2 దగ్గర మనం 2 కొట్టకుండా ఐఐ అని కొంతమంది పెట్టుండొచ్చు, డబల్ I capital ice పెట్టుండొచ్చు. So ఇట్లా ఉంటే మన RCH పోర్టల్లో కూడా మార్చుకోవచ్చు. మనం ఇక్కడ మాడిఫై చేసుకొని సేవ్ చేసుకొని ఆ తర్వాత మనం చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి పర్సంటేజ్ మ్యాప్ అయితే సేమ్ పిహెచ్సికి ఎట్లాగైతే చేశారో అట్లా సెర్చ్ సేవ్ కొట్టుకొని దీన్ని మళ్ళీ కంపల్సరీ వెరిఫైకి వెళ్ళి ఇక్కడ మీరు చేసినప్పుడల్లా చూపిస్తుంది రికార్డ్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని. సో అయిన తర్వాత మనం మళ్ళీ వెరిఫైకి వెళ్ళండి. వెరిఫైలోకి వెళ్ళి సెర్చ్ కొడితే మీరు ఏవైతే మ్యాప్ చేస్తున్నారో అన్నీ, అంటే ఇక్కడ ఒక్కొక్కటి చేసుకోవాలంటే అవసరం లేదు. మనం ఒకేసారి అన్నీ ముందు మ్యాప్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఒకేసారి వెరిఫై చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి రాంగ్గా మ్యాప్ అయి ఉంటే దాన్ని తీసేయాలనుకున్నా చేయాలన్నా వన్స్ వెరిఫై చేసే ముందే మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో చేసుకున్న తర్వాత మనం వెరిఫై చేయాలి. ఇక్కడ మనం ఎన్ని మ్యాప్ చేసాం, ఏది ఎంత పర్సెంటేజ్ మ్యాప్ అయి ఉంది, మ్యాచ్ అయింది అనేది ఇక్కడ కనిపిస్తుంది. అయిన వాటి అన్నిటికి కూడా మనం ఇందాక చూపించాను పిహెచ్సికి ఎట్లా చూసుకున్నామో అలాగే ఇక్కడ కూడా వ్యూ చూసుకోవచ్చు, ఆర్సిహెచ్లో ఎలా ఉంది అండ్ ఏబిడిఎంలో ఎలా ఉంది అనేది. ఓకే అయితే వెరిఫై ఒకటి. వెరిఫై చేసినవి అన్నీ ఇక్కడ నుంచి క్లియర్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటాయి. జస్ట్ వెరిఫై క్లిక్ చేయగానే వెరిఫై చేసినవి అన్నీ వచ్చేస్తాయి. సో ఇట్లా మనం ప్రతి జిల్లాలో కూడా ప్రతి పిహెచ్సి, UPHC అండ్ సబ్ సెంటర్స్కి ఈ హెచ్ఎఫ్ఆర్తో మ్యాప్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందరూ ప్రతి DPOs and MIS and ఎవరైతే RCH portal concern persons ఉన్నారో అందరూ కూర్చొని ఇది వీలైనంత తొందరగా క్లియర్ చేస్తారనుకుంటున్నాం. దీనికి సంబంధించిన ఏదైనా డౌట్స్ ఉంటే మీరు స్టేట్కి కాల్ చేసి మాట్లాడుకొని క్లియర్ చేసుకున్న తర్వాతే మ్యాప్ చేసుకోండి. Thank you, thank you to all.